పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. గుంటూరులో ఎం ఫంక్షన్ హాల్ నందు తన అనుచరులతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పార్టీకి నష్టం చేసే వారికి ప్రమోషన్ ఇస్తున్నారని ఘాటు విమర్శలు చేశారు. పార్టీ పెద్దలు తనను మానసికంగా తీవ్ర ఇబ్బందులకి గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పార్టీలో కొనసాగటం ఇష్టం లేక తాను రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు.
సభ్యులందరూ కూడా ఈరోజు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. అందరం కూడా డిజిగ్నేషన్స్ తో వీటితో కూడా అన్నగారి లెటర్తో పాటు పంపించడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఆమోదం తెలిపినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇప్పుడు మరి
నాకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏదైతే 2019 నుంచి 2024 వరకు కూడా వారు ఇచ్చిన అవకాశాన్ని నీతి నిజాయితీతో పనిచేసి పొన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పయనించాను. కానీ పార్టీలోని కొన్ని పెద్దలు వాళ్ళ ఇష్ట అయిష్టాలతో పార్టీలో కృషి చేసిన వ్యక్తులకి సరైన మద్దతు ఇవ్వకపోగా ఈ గుంటూరు జిల్లాలోనే పొన్నూరు అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన నన్ను పొన్నూరు నుంచి తప్పించడం, తర్వాత పార్లమెంటుగా అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేయించడం, ఆ పోటీ చేసిన తర్వాత ఈ పెద్దలు నన్ను మానసికంగా నన్ను వేధించటం నాకు చాలా బాధ వేసింది. కానీ నిన్నటి రోజున ఏదైతే ఆయనకి మరి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కనీసం ఆయన్ని సంప్రదించకుండా ఈ యొక్క పార్టీలో చాలామందిని మోసం చేసిన వ్యక్తి, చాలామంది ఓటమికి కారైన వ్యక్తికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఇచ్చుకుంటూ రావటం వల్ల మాకందరు కూడా ఈ పార్టీలో కొనసాగటానికి మేము ఇక మా మనస్కరించట్లేదు. కాబట్టి నేను పార్టీ యొక్క సభ్యత్వానికి రాజీనామా తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటివరకు ఏం లేదు, ఏ నిర్ణయం లేదు. అందరం కూడా నిర్ణయించుకొని మా యొక్క ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా మేము ముందుకు వెళ్తే అందరు కూడా నాకు నా పార్టీ నేను ఒక్కనే ఆలోచన చేయను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరితో సంప్రదించే అందరూ కూడా తగిన నిర్ణయం తీసుకొని అందరిని కూడా కంటికి కాపాడుకునే విధంగా మేము అందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.